ఒక వ్యక్తి పార్టీలో పనిచేసిన వ్యక్తి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యిండ్రు. కొంతమంది ఒకసారి పనిచేసినా కూడా ఏదో చైర్మన్ అయిన వాళ్ళకు 2 సార్లు నామినేట్ చేశారు. కానీ ఏ పని లేకుండా, అంటే ఏ పదవి లేకుండా ఇంకా పార్టీ కోసం నమ్ముకున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు రెండో టర్ము ఇంకా 1.5 సంవత్సరమే ఉంది. సో అంటే కార్పొరేటర్ అయి మేయర్ అయిన వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్కు పోటీ వస్తున్నారు. కానీ మీరు ఆచితూచి మాట్లాడాల్సిన అంశం వచ్చింది, ఆచితూచి చెప్పాల్సిన విషయం కూడా వచ్చింది. దీన్ని ఎలా చూడాలి?
<clears throat> నేను తెలంగాణ బిడ్డని. తిన్నోడు మంచి బిర్యానీ తిన్నోడు భాస్కర్. వంట కింద నువ్వు పొయ్యి నువ్వు కట్టెలు పెట్టినావు, బియ్యం వేసినావు, ఎసరు వేసినావు. వంట తయారు కాగానే నీ పాత్ర ఎక్కడుంది? తిన్నోడు 4 సార్లు బిర్యానీ ఎత్తుకోబోతున్నాడు, వాడు తినక వాని ఇంట నలుగురు పెడుతున్నాడు. నువ్వు ఆకలితో ఉన్నావు, నీ బతికి నీవేంది ఇంకా గట్ల మాట్లాడుతున్నావు అనే మాట మీరు అంటున్నారు. అన్న, మేము కష్టజీవులం, ఓ బహుజన బిడ్డని నేను. నాకు రాజకీయంగా పెద్ద దిక్కు ఎవరు లేరు. నా పెద్ద దిక్కు కేవలం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అనే నమ్మకంతో ఆ ఉద్యమం నుండి ఈ రోజు వరకు కూడా నమ్ముకొని పనిచేస్తున్నాను. నమ్ముకున్నా కాబట్టి పూర్తి విశ్వాసం నాకుంది, ఈ రోజు కాకుండా రేపన్నా నాకు న్యాయం చేస్తారని. చేయనప్పుడు ఇదే జనాలు ఈరోజు నేను చేసిన ప్రతి పని కూడా సామాజికంగా అందరూ నన్ను చూసినారు. మీకు తెలుసో తెలియదో రోజుకు 10 మంది 5 మంది అన్న మమ్మల్ని అడిగే సందర్భాలు ఉంటాయి. భాస్కర్, నీ పరిస్థితి ఏంది ప్రభుత్వంలో? ఈ రోజు వరకు నీకు గుర్తింపు రాకపోవడం కారణం ఏంది? నువ్వు చేసిన పొరపాటు ఏంది? నాకు రాజకీయంగా పెద్ద దిక్కు లేకపోవడం, నేను నమ్ముకున్న నా నాయకుడు కేసీఆర్ గారు, నా కేటీఆర్ గారు, నా కులం బీసీ కావడం, ఇవన్నీ కూడా ఒక పరిగణనలో అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వచ్చిన మా స్థానిక మినిస్టరు మమ్మల్ని ప్రమోట్ చేయరు. ఎందుకంటే అతను ఓ సామాజికం వర్గం, తర్వాత ఉద్యమానికి అతనికి సంబంధం లేని సందర్భాలు ఉన్నాయి. ఆ విధమైన ఒక రికమెండేషన్లు కూడా కొన్ని పోయి, మీరు అన్నది మోమాటం లేదు, జరుగుతున్న వాస్తవాలు. పార్టీకి ఉద్యమానికి సంబంధం లేని వారు ఈరోజు చైర్మన్లు సందర్భాలు చూస్తున్నాం, మంత్రులను చూస్తున్నాం, కార్పొరేటర్లను చూస్తున్నాం. మళ్ళా రాష్ట్ర కార్యదర్శి పనిచేసిన మీకు ఒక బహుజన బిడ్డకు స్థానికంగా గల్లీలో పోయినా ఏ వీధిలో పోయినా 100 మందిలో 70 మంది మిమ్మల్ని గుర్తించి పలకరించే గుర్తింపు ఉన్నవారు. మీరు పదవిని తెచ్చుకోలేదంటే మేము స్థానికంగా ఉన్నాం, గల్లీలో ఉండేవాళ్ళం, మాకు రికమెండేషన్ చేయనీకే, నాకు రికమెండేషన్ చేయనీకే రాజకీయంగా పలుకుబడి నా తాతలు ముత్తాతలు మా నాన్నలు లేరు. నా కేవలం ఉన్నది నా కేసీఆర్, నా కేటీఆర్ గారు అని నమ్ముకొని ఉన్నాను. ఉద్యమంలో కూడా అదే స్ఫూర్తితో పనిచేసినాను, ఇక ముందు అదే స్ఫూర్తితో పనిచేస్తాను. నాకు తెలిసి కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగలేదు. కొద్దిగా లేట్ అయినా సరే న్యాయం జరిగింది అనుకుంటున్నాను. నాకు కూడా సమయం వచ్చినప్పుడు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాను.